Narendra Modi సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరులో మార్చి నాటికి నక్సల్స్ హింస నుంచి దేశానికి విముక్తి కలిగిస్తుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. లెఫ్ట్ వింగ్ తీవ్రవాదంపై అంతిమ దాడికి సమయం ఆసన్నమైందని అన్నారు. ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్లో యాంటీ నక్సల్స్ ఆపరేషన్పై జరిపిన కీలక భద్రత సమావేశం అనంతరం మీడియాలో అమిత్ షా మాట్లాడారు. దేశ ప్రజాస్వామిక వ్యవస్థకు నక్సలిజం అతిపెద్ద సవాలని తాను నమ్ముతున్నామని, గత నాలుగు దశాబ్దాలుగా నక్సలిజం కారణంగా పదిహేడు వేల మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పారు. మోదీ సారథ్యంలోని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నక్సలిజం సవాళ్లని సమర్థంగా ఎదుర్కొన్నామని, ఆయుధాలు పట్టుకున్న వారిని జాతీయ స్రవంతిలోకి తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు చేశామని చెప్పారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో మావోయిస్టులు కనుమరుగవుతారని అన్నారు. ఛత్తీస్గఢ్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటైన తరువాత నూట ఎనభై తొమ్మిది మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో చనిపోయారని వెల్లడించారు. ఇదే సమయంలో లొంగిపోయిన వారికి పునరావాసం కల్పిస్తామని హామీ ఇచ్చారు. మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాలు బహుముఖ వ్యూహంతో ముందుకు వెళ్లాలని సూచించారు. ఈ రాష్ట్రాల్లో పోలీసులకు అధునాతన ఆయుధాలను అందిస్తున్నట్లు వెల్లడించారు. మావోయిస్టులు ఆయుధాలు వదిలి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని సూచించారు. హింసను వీడాలని కోరారు. రాయ్పూర్లో ఏర్పాటు చేసిన కీలక భద్రత సమావేశంలో పలు రాష్ట్రాల ఉన్నతాధికారులు హాజరయ్యారు.